హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే, కాంతమ్మ, ఓ కాంతమ్మ, ఏం చేస్తున్నావే, ఇన్నిసార్లు పిలిచినా పలకవేంటి అంటూ తలుపులు తెరుచుకొని లోపలికి వచ్చింది సీతామహాలక్ష్మి. ఆ ఇక్కడ అంటూ అనే పిలుపు విని పెరట్లోకి వెళ్ళింది సీతామహాలక్ష్మి. ఏంటి సీతాలు ఇలా వచ్చావు అంది కాంతం. సీతామహాలక్ష్మి కాంతం ఇద్దరూ ఒకే వయసు వారు. ఇద్దరూ ఆ వీధిలోకి ఒకేసారి అత్తగారింటికి వచ్చారు. అందువల్ల ఇద్దరికి మంచి స్నేహం కుదిరింది. ఇప్పుడు ఇద్దరికీ వయసైపోయి పిల్లలు చూడకపోయినప్పటికీ వాళ్ళు ఇతరుల మీద ఆధారపడకుండా బ్రతుకుతున్నారు. ఏం లేదు, మొన్న నీ దగ్గర చీరలు తీసుకున్నాను కదా, ఆ పైకము ఇచ్చిపోదామని వచ్చినా అంది సీతాలు. ఆ, నీ దగ్గర పైసలు ఎక్కడికి పోతాయి అంది కాంతమ్మ నవ్వుతూ. సర్లే తీసుకో అంటే చేపలు కడుగుతున్నా లోపల పెట్టు అంది. సరే అంటూ సీతాలు లోపలికి వెళ్ళి బల్ల మీద పెట్టి నేను వెళ్తాను అంటే ఉండు కాఫీ తాగుదాము అంటూ చేస్తున్న పని వదిలేసి వచ్చి ఇద్దరు కలిసి కాఫీ తాగుతూ, నీ ఇంట్లో ఇప్పుడు ఎలా ఉంది సీతాలు అంది. ఏమీ బాగుండటం లేదు, కాటికి కాళ్ళు చాపుకొని ఉన్నానే అంది. అవేం మాటలే సీతాలు అంటే, ఆ పదహారేళ్ల బాలకుమారిని మరి ఇలా కాక మరి ఏమనమంటావు అంది. హాస్పిటల్కి వెళ్ళావా? పోనీ మనము కలిసి వెళ్దామా అంది. ఆ పోయొచ్చిన నిన్న, నన్ను కొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉండమన్నాడు డాక్టర్. అయ్యో అవునా, పద అక్కడే ఉండు, నిన్ను నేను చూసుకుంటాను అంటే, ఎందుకే నా మనవడు ఉండమంటే నేనే ఉండకుండా వచ్చిన, నా ప్రాణం పోతే నా భర్త పోయిన ఇంట్లోనే పోవాలి, హాస్పిటల్లో ఎందుకు అంది. నువ్వు నీ చాదస్తం, పద హాస్పిటల్కి అంటూ సీతాలు మనవడిని ఒరేయ్ రంగా అంటూ కేక వేసింది కాంతమ్మ. పిలుపు విన్న రంగడి పెళ్ళాం తులసి ఏంటవ్వా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. హాస్పిటల్కి వెళ్దాం పదా అంటే రాత్రే అన్నీ సర్దుంచాను అంటూ సంచితో తయారైంది తులసి. సీతాలుని డాక్టర్ పరీక్ష చేసి సెలైన్ పెట్టి ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉంచండి అని బయటికి వచ్చి తులసితో చూడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వచ్చి చూసుకోమనండి అని చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఉన్న తులసి అందరికీ ఫోన్లు చేస్తుంది. సీతాలుకి నలుగురు ఆడపిల్లలు కలిగినా ఏనాడు సీతాలు కానీ తన భర్త రామయ్య కానీ బాధపడలేదు. సీతాలుకి పెళ్ళి అయ్యే వయసుకి పద్మూడేళ్ళు. పెళ్ళి అయ్యాక భర్తతో కలిసి అత్తగారింట్లోనే ఉండేది. కొద్ది కాలానికి మొదటి పాప పుట్టింది. తరువాత మామగారు కన్నుమూశారు. ఆయన ఉద్యోగమే రామయ్యకు ఇచ్చారు. తండ్రి నుండి సంక్రమించిన కర్ణం పనిని చేసేవాడు.
సీతాలుకి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి అత్తగారు కూడా పోయారు. సీతాలు ఏం చెయ్యాలో అర్థం కాక బాధపడిపోయేది. అయినా రామయ్య భార్యను ఓదారుస్తూ అన్ని పనులు తానే చేసుకునేవాడు. పెళ్లి అయిన పుష్కర కాలంలోనే నలుగురు ఆడపిల్లలు పుట్టేశారు. మగపిల్లాడి కోసం ప్రయత్నం చేద్దాము అంటే రామయ్య వారించి సీతాలుకి ఆపరేషన్ కూడా చేయించాడు. రామయ్యకి వచ్చే జీతము డబ్బులు సరిపోయేవి కాదు. పంటల్లో వచ్చేది కూడా అంతంత మాత్రమే అయ్యేసరికి సీతాలు డీలా పడిపోయింది. పండక్కి ఒకరోజు పిల్లలను తీసుకొని పుట్టింటికి వెళ్ళింది సీతాలు. తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళమ్మ సీతాలుకి ఒక ఆవుని ఇచ్చి పంపించింది. సీతాలు ఇంటికొచ్చాక ఆవు గురించి ఆలోచించేది. ఒకరోజు భర్త దగ్గరికి వెళ్ళి పాల వ్యాపారము చేద్దామా అని అడిగింది. రామయ్య ఆలోచిస్తూ అన్ని పనులు చూసుకోగలవా అన్నాడు. అవును అన్నట్టు తలాడించింది. రామయ్య ఒప్పుకోవడంతో పక్కనే ఉన్న ఊర్లోకి వెళ్ళి మరో రెండు ఆవులు కొన్నారు. వాటితోనే వ్యాపారం చేయసాగారు. రామయ్య ఒక పక్క ఉద్యోగము, మరో పక్క సీతాలకు కూడా తోడుగా ఉండేవాడు. తర్వాత గేదెలు కూడా పెంచసాగారు. పాల వ్యాపారము అవడంతో త్వరగా వృద్ధిలోకి వచ్చారు. ఇల్లు కట్టారు. పాడి పశువుల కోసం కూడా స్థలం కొని పాలేరులను కూడా ఏర్పాటు చేశాడు రామయ్య. ఈలోగా పెద్దదానికి సొంత తమ్ముడినే ఇచ్చి పెళ్లి చేసింది సీతాలు. తర్వాత రెండో పిల్లని ఉన్న ఊరిలోనే మంచి కుటుంబానికి సాగనంపింది. అంతా బాగుంది అనుకునే సమయంలోనే మొదటి పిల్ల రుక్మిణి భర్తను వదిలేసి వచ్చింది. రుక్మిణికి అత్తగారిల్లు అమ్మమ్మగారిల్లు ఒక్కటే అయ్యేసరికి గారాబం ఎక్కువ అయ్యి చెప్పిన మాట సరిగ్గా వినకపోవడంతో అలా జరిగింది. అయినప్పటికీ రుక్మిణి భర్త అక్క దగ్గర ఉండిపోయాడు. ఇదంతా చూసిన రెండో పిల్ల ఈశ్వరి కూడా అయిన దానికి కాని దానికి రోజూ పుట్టింటికి వచ్చిపోయేది. కాలము మారుతూ వస్తుంది. మూడవ కూతురికి రాణిని కూడా ఉన్నతమైన కుటుంబంలోనే ఇచ్చాడు రామయ్య. ఎందుకంటే ముందు వాళ్ళలా కాకూడదని చదువుకున్న అల్లుడినే తెచ్చుకున్నాడు. కానీ అల్లుడికి ఉద్యోగం లేదు. భూములు బాగానే ఉన్నాయి. అక్కలు ఇంటి దగ్గర ఉండటంతో రాణి కూడా భర్తను తీసుకుని వచ్చేసింది. ఇదంతా చూసిన ఊర్లో వాళ్ళు సీతాలు అందరినీ ఇల్లరికం తెచ్చుకుందని ఎగతాళి చేసేవారు. అయినా ఏమీ అనుకోకుండా అన్ని పనులు చక్కబెట్టేది. అందరికీ పిల్లలు పుట్టసాగారు. ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు చొప్పున పుట్టేసరికి చాలా పెద్ద కుటుంబం అయ్యింది. ఈలోగా ఆఖరి పిల్ల వేదావతికి కూడా పెళ్లి చేసేశారు. ఈసారి అల్లుడు గవర్నమెంట్ ఉద్యోగినే తెచ్చాడు రామయ్య. ఈ పిల్ల కూడా ఎక్కడ పుట్టింటికి వస్తుందో అని సీతాలు బెంగపడేది.
కానీ వేదావతి మాత్రం భర్త పనిచేసే చోటికి వెళ్ళి అక్కడే కాపురం పెట్టేసింది. దీంతో ఊపిరి పీల్చుకుంది సీతాలు. వేదావతికి కూడా ఏడాది తిరగకుండా ఆడపిల్ల పుట్టింది. సీతాలు ఆ పిల్లకు కూడా అన్నీ చేసి పంపించింది. అందరూ స్థిరపడ్డారు అనుకునే సమయంలోనే కాంతం వచ్చింది. అప్పుడు సీతాలు పాలు పితుకుతూ ఉంది. మెల్లగా చెవిలో గుసగుసలాడింది. సీతాలు నివ్వెరపోయి పద అంటూ ఇద్దరు పొలం వైపు పరిగెత్తారు. అక్కడ తన తమ్ముడు వేరే ఆమెతో సన్నిహితంగా ఉన్నాడు. వారిద్దరితో పాటు ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలే. సీతాలు వెళ్ళి తమ్ముడిని కొట్టింది. దానికి వాళ్ళ తమ్ముడు కోపంగా నన్ను కొట్టే హక్కు నీకెవరిచ్చారు అన్నాడు. ఇంకో ఆడదానితో ఉండటానికి సిగ్గులేదా అని కొట్టబోతే తమ్ముడితో ఉన్న ఆమె కాళ్ళ మీద పడి బ్రతిమలాడింది. తమ్ముడు కోపంతో నా ఇష్టం, నేను ఎవరితోనైనా ఉంటా, నీ కూతురు నాకు నచ్చినట్టు ఉంటుందా అని అనడంతో సీతాలు ఏడుస్తూ ఇంటికొచ్చి రామయ్యకు చెప్పింది. రామయ్య అల్లుడిని పిలిచి అడిగితే ఇద్దరినీ చూసుకుంటాను అంటూ ఘాటుగా సమాధానమిచ్చాడు. ఆమెని వదిలేయమని చెప్తే నీ కూతుర్ని వదిలేస్తాను కానీ తనని వదలను అన్నాడు. సీతాలు దిగులుతో ఉండేది. రామయ్య కూడా ఆ దిగులుతోనే మంచాన పడ్డాడు. కొద్ది రోజులకి కాలం చేశాడు. రామయ్య పోయేసరికి సీతాలుకి దిక్కు తోచేది కాదు. అయినా పనులు చేసుకుంటూ పోయేది. రుక్మిణి కూడా పొలము పనులు చేసుకునేది. అలా ఒకసారి పొలంలోనే సొమ్మసిల్లి పడిపోయింది. రుక్మిణిని హాస్పిటల్కి తీసుకుపోతే జబ్బు చేసిందని, అది బాగా ముదిరిపోయిందని డాక్టర్ చెప్పడంతో చేసేదేమీ లేక ఇంటికి తీసుకొచ్చేశారు. చూస్తుండగానే రుక్మిణి కూడా కన్నుమూసింది. తమ్ముడికి కబురంపితే వచ్చి అంతిమ సంస్కారాలు చేశాడు. కానీ పిల్లల్ని చూడకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఆ ఇద్దరి మగపిల్లల బాధ్యత సీతాలు చూసుకోసాగింది. వేదావతి భర్తకు బదిలీ అవ్వడంతో అదే ఊరికి వచ్చేశారు. అందరూ ఒకే ఊర్లో ఉండడంతో చూడ్డానికి కన్నుల పండగలా ఉండేది. కానీ రామయ్య లేని లోటు సీతకి బాగా తెలిసొచ్చేది. ఒకరోజు ఈశ్వరి రాణి వచ్చారు. రావటంతోనే ఆస్తులను పంచమంది ఈశ్వరి. ఎందుకే ఇప్పుడు అంటే మీరంతా ఒకే చోట ఉన్నారుగా అందుకు అంది రాణి. ఉంటే ఏమైంది అంది సీతాలు. మీరంతా ఒకే కుటుంబం కాబట్టి ఉన్నదంతా వాళ్ళకే ఇచ్చేస్తే నువ్వు అంది రాణి. మీరంతా ఒక కుటుంబము కదా అంటే ఏమో ఏ కాలము ఎట్లా వస్తుందో ఎవరికి తెలుసు అని మూతి విరిచింది ఈశ్వరి. నేను పోయేలోపు అందరికీ అన్నీ ఇచ్చే పోతాను, ఎవ్వరికీ ఏ అన్యాయము చేయను అనడంతో ఇద్దరు వెళ్ళిపోయారు. వయసు పెరిగే కొద్దీ అన్ని వ్యవహారాలు చూసుకోలేకపోయింది సీతాలు.
అదే అదను అనుకున్న రాణి భర్త మెల్లగా కొన్ని ఆస్తులు దొంగలించాడు అని రంగడి ద్వారా విషయం తెలుసుకున్న సీతాలు అందరినీ మందలించింది. ఇలా కాదు అనుకుని మెల్లగా ఆవుల్ని గేదెలను అమ్మేసింది. కొంచెం పొలాన్ని కూడా అమ్మేసి గేదెలను పెంచే స్థలంలో నలుగురికి నాలుగు ఇల్లు కట్టించింది. తర్వాత అందరికీ సమానంగా ఆస్తిని రాయించింది. తాను పోయాక అందరూ తీసుకోవాలని, అంతవరకు వాటి నుంచి వచ్చే ఆదాయాన్ని తీసుకుంటానని పత్రాలు కూడా రాయించింది. రాణి భర్త చేసిన మోసం వలన వాళ్ళకి భూములు ఇవ్వలేదు సీతాలు. రంగడి పెళ్లి చేసింది. తులసి వచ్చాక కాస్త విశ్రాంతి తీసుకోవటం మొదలుపెట్టింది. అప్పటికే సీతాలుకి ఎనభై పడ్డాయి. ఆస్తులు వస్తాయి అన్న అహంకారంతో ఈశ్వరి భర్తను ఇంట్లో నుంచి తరిమేసింది. ఈసారి సీతాలు కలగచేసుకోలేదు. ఎందుకంటే ఎవడి జీవితం వాడిది. చెబితే వినే వాళ్లకు చెప్పొచ్చు, వినని వాళ్ళకి చెవిటివాడి చెవిలో శంఖము ఊదినట్టే అని తులసి పిల్లలను చూసుకుంటూ ఉండేది. ముని మనవళ్ళని కూడా చూసేసింది. ఇప్పటికీ రామయ్య పోయి ఇరవై ఆరు సంవత్సరాలు కావస్తుంది. చేయగలిగిందంతా చేసింది సీతాలు. ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్కి దగ్గరలో ఉన్న ఈశ్వరి వచ్చి చూసింది కానీ కనీసం తల్లిని పలకరించలేదు. తర్వాత వేదావతి వచ్చింది. వేదావతి వెళ్ళి తల్లి దగ్గర కూర్చుంది. సాయంత్రానికి సీతాలు కళ్ళు తెరిచింది. వేదావతిని చూసి ప్రాణము లేచొచ్చి లేచి కూర్చుంది సీతాలు. పదండి ఇంటికెళ్దాము అని హుషారుగా లేచేసరికి అందరూ సంతోషంతో ఇంటికి వచ్చేశారు. సీతాలుకి తెలియని విషయం ఏంటంటే వేదావతి తన భర్త కూడా విడిగా ఉంటున్నారు. ఆస్తులు సమానంగా పంచివ్వలేదని భర్త వేదావతితో మాట్లాడడం మానేశాడు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ అన్నీ వేరుగానే ఉంటాయి. సీతాలుకి నయమైందని అందరూ అనుకున్నారు. ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకరోజు సీతాలు కూడా ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. రంగడు అందరినీ పిలిపించాడు. సీతాలుకి చేయాల్సిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రశాంతంగా పడుకుంది అన్నట్టు ఉంది సీతాలు. తమ్ముడు కూడా వచ్చాడు. అందరూ ఏడుస్తున్నారు. ఇప్పుడు కథ చెప్తున్న నేను ఏడవట్లేదు. ఎందుకంటే సీతాలు మా అమ్మమ్మ, నేను రాణి కూతురుని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మమ్మ గొప్పతనము గురించి విన్నాను. ఇప్పుడు నేను కళ్ళారా చూస్తున్నాను. ఎవరైనా చనిపోతే అప్పుల వాళ్ళు ఇంటికొచ్చి గొడవ చేస్తారు. కానీ ఇక్కడ అది జరగలేదు. తను పోయాక కూడా తన కర్మకాండ జరిపించడానికి కూడా ముందే డబ్బులు దాచి ఉంచింది. దినాలు చేయించడానికి కూడా అన్నీ ఉంచేసింది. అందరికీ కొత్త బట్టలు కొని పెట్టింది. ఇవాళ పోతుంది అనగా కూడా తానే వండిపెట్టి మరీ పోయింది. ఇప్పుడు అందరూ ఏడుస్తున్నా మనస్సులో అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎవరికి ఏ రకంగా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు కదా.
అందరూ కలిసి సీతాలుని సాగనంపారు. సీతాలులా ఎవరు ఉంటారు? అన్ని బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? తల్లిదండ్రులను పిల్లలు, పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసే ఈ కాలంలో సీతాలు లాంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు? బంధాలను బాధ్యతలను వదిలి పారిపోయే మనుషుల మధ్య సీతామహాలక్ష్మి ఒక ఆణిముత్యం. ఎవరో ఎందుకు, సీతాలకు పుట్టిన పిల్లలే తల్లి పెంపకంలో పెరిగినా కూడా మానవత్వానికి నీళ్లు వదిలేశారు. ఇదంతా చూసిన నేను నిర్ణయించుకున్నాను, బ్రతికినా చచ్చినా మా అమ్మమ్మలా ఉండాలని, అలాగే ఉన్నతంగా పోవాలని. మా అమ్మమ్మ జ్ఞాపకార్థం నా కూతురికి కూడా అదే పేరు పెట్టాను. నేను తనలా బ్రతకాలని, నాకు పుట్టింది కూడా సీతా మహాలక్ష్మిలా ఉండిపోవాలని. శుభం. Thanks for listening.